ఓ పడ్డా. జారిందన్నా.
కోతులు ఎక్కినట్టు ఎక్కుతా ఉండు.
పారా నువ్వు. ఇక్కడే మన చికెన్ ఉండేది.
అలా నుంచి పాడినా పోతాం కానీ వంగలేదని చూసాం.
మొన్న మనం బాగానే వచ్చినాం బో కిందకి. అటు నుంచే పోయింది సరిపోయింది పైకి కూడా.
లేలే, సింపుల్గానే ఉంటుంది పైకి.
రాంబాబు అన్నే ఎక్కితే నువ్వు ఎక్కలేదు.
ఏ ఏంట్రా అట్లా అన్నావు?
తగ్గిన వాళ్ళు తెలిసినా కూడా.
కింద నుంచి దక్షిణ నడిపించింది, దక్షిణ నుంచి కింద నడిపించింది. తెలుగు గడిపోతాడు అసలు.
ఈరోజు నేను షూ కూడా వేసుకోలేదు.
ఆ రోజు రా ట్రాక్టర్ వచ్చిందని చెప్పి దిగి వచ్చింది. వచ్చిందయ్యా మొదలు.
ఎందుకు వచ్చింది రాదు. ఇది.
పైకి ఎక్కిరే, పైకి ఎక్కిరే.
ఏంది కోతులు ఎక్కినట్టు ఎక్కుతా ఉండు.
పారా నువ్వు.
ఆ మనిషి ఎక్కలేకపోవట్లా.
అమ్మా,
రండి. దేనితో గాలి లేసిపోతుంది.
నాలుగు చెప్పులు జారుతున్నారు.
వాళ్ళ పడుతుంది ఇప్పుడు శివనారాయణ అయ్యా. అలా మనిషి దెంగేస్తుందిరా.
నేను ఎక్కుతా పైదాకా, కాకపోతే అలా ఎక్కలేను.
బ్రహ్మాండం ఉండదు. అలా మనిషి దెంగండి. అప్పుడే చెప్పులు చాలు పట్టు.
ఏమేమి చెప్పు ఏంది?
దారిపోయేవాడు కిందికి. ఇల్లు పోస్ట్ పోన్.
నన్ను తీయమాకు.
తొందరగా కోసుకొని కిందికి.
అబ్బా అమ్మబ్బా, ఎటు దిగారు రైటు? ఇటా ఇటా?
నాకేమో
అయ్యాను ఫోన్ పక్కన.
ఫోన్ లేకపోతే ఎట్రా?
నేను రాను, నాకు తెలుసు.
ఏ రారే, సింపుల్గానే ఉంటుంది కానీ. తొందర రావాలి శివా.
రాదురా, అది ఇప్పుడే ఉత్తమ తిన్నాడు.
ఆడే రే చెప్పులు.
నేను తాగి
ఒరే కొండ ఓట్రా. లాస్ట్ వాన వెళ్ళిపోయింది.
అయ్యకు
జుట్టు కాలుతుండ పోయింది.
బాగానే ఉండండి.
అటు ఎక్కలేవు.
ఇదే
నాకు ఇదే శివా.
ఎక్కుదురా.
బే.
రావా?
ఇంతే.
రావా?
ఏ రా.
ఇది కింద అయ్యానా? ఏడు తాగుతు, నువ్వు దూకు.
ఎట దిగుతురా?
ఇంకొకటి ఉందనుకుంటా ఏదో.
ఉందిలే, అది ఉందిలే.
దీనిపైన ఇంకోటి ఉంటుంది.
ఎట్టుంటది అది?
ఏడే దా.
పడేవు, ఇళ్ళలో చేరాలి మళ్ళీ అసలే.
చెప్పులు ఏడ దిగినావు? ఆడ కింద నువ్వు కొద్దిగా.
ఏడ దిగిపోతాయి టెంపో టెంపో.
నీ అమ్మ మొన్న మన కింద దిగి నీకు చెప్పులు.
మన ఇటు నుంచి పోవాలి శివా, ఇటు నుంచా అటు నుంచా?
ఇటు నుంచే పోతాను.
వద్దులే, చెప్పులు దిగదమ్మా మళ్ళీ ఆడది.
ఇటు నుంచి, ఇటు నుంచా?
ఏ ఇటే ఈజీరా.
నువ్వు దిగా, నువ్వు దిగితే నీ వెనకాల నేను వస్తాం.
దిగయ్యా.
నువ్వు ఫస్ట్ దిగి, నువ్వు అటు దిగుతా దిగాను కదా.
ఊకే అది దిగేదండి బాబు.
ఓకే కమింగ్.
దెంగిన కింద నాకంటే పోయింది.
ఓకే ఇటే పోదాం.
చెప్పులు జారట్లేదురా.
ఇటే తక్కువ ఎవడరా చేసింది?
ఏందిరా?
యూట్యూబ్లో పెడతామేమో వాయిస్ బూతులు.
వాయిస్ అసలు కట్ చేయను.
మొన్న కూడా అంతే, నువ్వు సండే ఆయన కొట్టుకునేది అవి పెడితే అంతే నీ వాయిస్.
ఎవడెవడు కొట్టుకున్నాయి?
నువ్వు ఆ రోజు నీకు పెడితే వీడియో అది జలుపు చెప్తున్నావా?
నీకు జారుతుందిరా.
చెప్పులు దెంగ కింద.
ఇంకా అదే చెయ్యాలరా.
ఎవడు ఇటే ఈజీ అన్నాడు.
అదే ఈజీ. చెప్పులు పోయా నువ్వేం?
నాకు తెలిసి నేను నుంచి రాలేను ఇంకా.
నీళ్ళ పడియా? అబ్బా.
చెప్పులు పోయా.
ఎట్టగా ఈజీ అన్నాడు.
రే సింపులేరా, ఇదేముందిరా? చెప్పులు తీస్తే సింపుల్గా వస్తావు.
నేను రాలే ఎప్పుడు నువ్వు.
ఏడికి ఎందుకు వచ్చి నువ్వు మరి ఇంకా?
ఇదిగో మొత్తం రికార్డ్ చేస్తున్నా, పరుగు పోయింది నీది ఎక్కకపోతే.
పోతే పోయిందిలే.
నీళ్ళలో దిగుతాయండి. పాపం సురేష్ అన్న తాగా నీళ్ళలో దిగు.
నాది చెప్పులు ఇప్పితే సాగుతుందా?
అటైతే బొచ్చెక్కు. అబ్బో ఏమో వీడియో తెస్తున్నా, నువ్వు దేంట్లో పెడదామంటున్నా?
వాళ్ళు మిస్ చేసిన దిగేటప్పుడు ఇటు దిగొచ్చు, రాగచ్చు.
ఇక్కడ ముళ్ళే ఉండవుగా.
జాగ్రత్త అయ్యో. మీ పైన ఏం చేస్తారు మీరు పైన?
నువ్వు జారుతుండ్రు.
నీది అయిపోతే అయిపోయినట్టునా?
ఇదే అనుకుంటారా?
అయిపోతే అయిపోయినట్టేలే.
చేస్తావా?
అలసా అలసా, నేను వస్తాను కిందకి.
సరే, అటే వస్తాలే.
అట్రా కింద ఉండు. ఇట్రా.
ఇటు నుంచి దిగానా?
దాని మీద కాలు పెట్టి దాని మీదకి రా.
కష్టమేరా.
నేను వచ్చిన అంటే ఈజీ అని.
ఇటు వచ్చినావా అన్న?
అబ్బో.
పైకి ఎక్కినా లేదా ఇటే పోయినావు ఇంకా?
దాని మీద ఇటు వచ్చింది. ఇదంతా ఆడపాపలు ఆడతారు.
నువ్వు పో, నేను దిగుతా. ఎక్కుతున్నాం బాగానే. పోగేస్తుంది బాండి.
నువ్వు రా.
అస్తలా.
రాలేదు మావా.
అడుగో, ఇంకా దిగలే.
రే ఇవాళ వస్తావా?
శివా, నిన్నే. ఏం చేస్తున్నావు ప్రయోగాలు?
ఒరే, ఏడే ఉన్నారు ఆడికాడికి రా.
ఎక్కడ వచ్చినా తెలుసా?
ఆ.
సైనికుడు ఇట్లా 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 వేస్తాడు కదా, అట్లా వచ్చినా నేను.
ఇదిగో నేనే చెడు కదన్నా.
ఓ!
కింద ఇటు తిప్పినారా?
జారిందన్నా.
ఏడుదాకా బాగా వచ్చి
ఏ అది జారుతుంది, దాంట్లో దాంట్లో కాలు పెట్టమాక.
నేను అటు పెట్టాను. ఆల్రెడీ కింద పాచిలో కాలు పెట్టి జాగ్రత్త.
ఏ నంబర్ కూడా జరగదు.
కాయ కాదు.
జై బాలయ్య, మావాడు కట్టకొచ్చింది కదరా. మావాడు సంకనాకురా.
ఇగో.
తేడా ఏం లేదులేరా మా పోయినసారి నేను ఈసారి నువ్వు
ఏయ్ ఏ కొత్తలోడా.
ఇగో.
ఇద్దరు కొత్త వాళ్ళ పడరు అనమాట.
ఏ ఏరా కవర్లో ఏంరా?
ఇసుక మాకు కింద మట్టి అవుతుంది.
మావయ్య
ఓకే, మాకేంది ఎవడీలా?
ఇదిగో ఇదిగో
ఇగో ఇచ్చినా చూడు వాడికి.
ఏ
ఇగో రాంబాబు అంటాడు.
నా కిందకి రా ఇస్తా.
నీ కింద ఏస్తావు?
నీ పైకి వచ్చి కదా ఇచ్చేది.
ఇంకేడగా
కొండెక్కే కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ధన్యవాదాలు.
దిగే ఎరుపు కాయ తీసుకోరా.
ఇదిగో అన్నా.
చిన్న కూడా తినిపోయింది నేను మధ్యాహ్నం దాకా.
నేను ఇంకా పొద్దు టిఫిన్ కూడా చేయలేదురా.
మా మేం చేసినాం
నువ్వెందుకు మళ్ళీ ఇంటికి పోయినావు?
నువ్వు వీడియో తీయట్లేదుగా?
తెస్తున్నారా?
ఛార్జింగ్ కోసం.
అంటే నేను అరవలే.
మీ బాబాయ్ చూసే ఫస్ట్
తిను బావా,
నాకు వద్దురా,
ఎట్ట తినాలో అర్థం కావట్లేదు.
తిను
ఆగు పెట్టు.
తిను ప్రశాంతంగా.
దేవుడు వేస్తున్నావా?
మడ్డేసుకున్నా
నీ బతుకు ఎప్పుడు బతుకు నీది?
తింటా ఉన్నారా?
ఫోటో స్టిల్ ఇస్తున్నాయి హెచ్చులైనా.
తింటున్నా.
కాయలు కోయకుండా నిలబడి కాయల కోసం చూస్తా ఉండు.
ఇప్పుడు దాకా నేనే కోసింది పెక్కిక్కి.
నమ్మారు నమ్మారు.
కాయలు నువ్వు
ఇప్పుడు కాయలు కావాలా వద్దా నీకు? మొత్తం ఏ గ్రేడ్ నెంబర్ కాయలు కాస్తున్నా.
నేను తింటున్నా.
అన్న ఇటు చెక్కాలని చెట్టు
మా చెట్టు ఎటకాల లేకుండా ఎక్కుతున్నాం.
రాకండు
అయిపోయింది. నీకు అందే కాయలన్నీ కోద్దేమి
ఎక్కుతున్నా అన్నాయి.
మ్యాటర్ అది. ఇగో ఏ కొయ్యలేవురా, నీకు అన్ని కాయలన్నీ కోద్దేమి.
ఎరగదుగా.
అయ్యా నువ్వు వాయిస్ కాదు, నువ్వు ఆ బూతులు పెట్టమాక.
బూతులు ఈడి ఈడి
ఏమి
బూతులు కాదు, బీరేద్దాం అనేది పెట్ట మాకు.
మాత్రం కట్ మాకు. ఎవరి కట్ చేసినా కట్ చేయకనా. సరే గట్టిగా ఇగో ఇగో 7 3 కాయలు ఉన్నాయి చూడు.
అబ్బా ఇది బతుకుతున్నా మటను. నా కింద రెండు కాయలు ఉన్నాయి.
నీ కింద ఎదురే
ఓ ఎట్రా ఇది?
ఖచ్చితంగా కావాలన్నారు రామా.
ఇదే ఇరుక్కుందిరా.
అసలు నేను తెచ్చుకోరా.
ఇవన్నీ పచ్చిరా, ఈ కొత్తలో అనవరం లేదు.
నెక్స్ట్ ఇంకెట్ట పోవాలి పైకి?
పచ్చిదే పట్టుకున్నా. వాక్కుంటా.
అట్లా అట్లా ఎడదా.
నా మదవ ఇంటికి పోయి స్నానం చేసి అప్పుడు చేయబట్టిన సోన కబ్బు.
అది
బ్యాండేజ్ అండి.
నేను ఆట దిగలేను నా.
దిగాలంటే స్టైల్ ఉండాలి, బాడీలో కట్అవుట్ ఉండాలి.
అబ్బా, ఇప్పుడు నేను దిగుతా చూడు. కల్ట్ ఉండాలి ఒంట్లో.
జారిందనుకో.
జారితే ఏం లేదు, పరువు పోయిద్ది అంతే.
అది ఇచ్చింది అంతే.
ఇప్పుడు స్టైల్ ఉందా నాకు కూడా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కథం.
ఇలాగ ఈజీ అంటుందిరా.
ఈ మనుషులు అలాగే అట్లా.
జారటమే.
సురేష్ బాబు చూడు ఏడ.
వాడు కాయలు కొట్టదని వాడు.
తీయమాకండగా.
ఏ జేమ్స్ బాండ్
నువ్వు హీరో బావా?
పగిలి ఉంటుంది రాజు.
అబ్బా
అయ్యే
పగిలింది.
గోళీలు పగిలి ఉంటాయి చూడు.
రే నేను అడగలరా?
ఇంతే.
దెంగ ఎత్తి.
నీ వెనక నేను వస్తాను నా కొడక.
ఇద్దరు కింద పోతారు డైరెక్ట్.
నువ్వు జారినావు అనుకో, నా మాట నేను పడతా, కొత్తగా పడతా.
అదిరింది గుర్తు.
అదేం లేదు, మొన్న దమ్మని పగిలింది అది, దానికేం కాదు దీనికేం అయిద్దా.
పెద్ద జిల్లు దీని అక్క
దిగిండు.
ఇది అట్లా చూద్దాం కానీ చెప్పులు
చెప్పులా?
వెయిట్. దానికేం కాదు, ఎంతమంది పట్టుకున్నా.
ఇందాక నేను చేసిన అంటే దిగుతా.
ఏ దానికి కింద మాక బొల బొలగా కాక. ఏ
ఏం చేసినారు అమ్మ? ఇదో నా చెప్పిద్దో
తెంపుతా దేని ఇద్దరు నా కొడకలు బాగా
ఇదో చూడు.
రాయది
ఆ రాయి చెప్పు.
నేనంటే బాగుంటుంది జాగ్రత్త పోతే.
దిగాలనుకుంటున్నావు.
నీకేంది వాసింది?
ఆగనా.
ఏం కుట్టుంటదేమో, కుట్టింది, దోమ కుట్టింది.
మూడు మూతటి పెట్టి
కింద బా.
పాండ్రా మీరు.
నువ్వు రారా, నిన్ను ఎవడొద్దారా సుల్లిగా.
ఎందుకు రేఖ అది పెట్టుకొని పోతుండ్రు జారక?
అరే అన్న, నేను దాన్ని పట్టుకొని పోతా అన్న.
ఖచ్చితంగా పోతే
అట్లే రే చందు.
ఆ? ఆ?
అది వాడు చూడు,
ఆ.
ఆడ పడుకొని ఆడదాకా చుట్టుకోడు కాడు.
ఆ?
రేపు దాగి నాన్నే పడుకొని.
ఆ. అవును, నువ్వు తాగిన నేను చూసిన అదే.
ఏడే
అయినా ఇటు
అది
తాగాలండి కానీ.
బా ఏమన్నా నేను దాబేవాడు మమ్మల్ని దెంగినంత.
కాలు పడాల్సిందే.
ఎవరు నువ్వే దెంకొని సుల్లిగా ఫస్ట్.
ఎక్క వీడియోతో పెడతారా అన్న? ఆడియోతో?
మొత్తం పెడతా, మొత్తం ఆడే పెట్టేది.
ఆడియో రే
లక్లో యూట్యూబ్ లాగిలు కూడా.
ఏం కాదు.
అట్టుంటే లైక్లు వస్తాయి.
వాటికే వస్తాయి.
రే
అలా తాగుదాం పండి, మంచిది తాగుదాం పండి.
మంబా.
నీళ్ళు తాగుదామన్నా.
<laughs>